अच्छा कंडीशन मामले

చిరాపూర్ గ్రామంలో మరి నవరాజు భాగంగా చండీ సమాయం హోమం జరుగుతున్నటువంటి సందర్భంలో మన గ్రామస్తులు నా దగ్గరికి వచ్చి మరి ఇక్కడ గ్రామంలో చండీ చేస్తా ఉన్నాను ఖచ్చితంగా వచ్చి ఈ దేవి మాత దర్శనం చేసుకొని మరి ఆశీర్వాదం తీసుకొని వినండి చెప్పి చెప్పినప్పుడు నాకు చాలా సంతోషం అనిపించింది ఎందుకంటే మన సంత గ్రామంలో మరి దుర్గామాత పూజ జరగడము దాని సంయమని జరగడము దాంట్లో ఈ శుభ సందర్భంలో అందరం కూడా కలుసుకోవడం చాలా రామందగా ఉంది మరి చాలా గ్రామానికి చాలా మంచి దుర్గామాత నవరాత్రులు తర్వాత పొడ్డెమ్మ పండుగ తర్వాత దసరా పండుగ ఇవన్నీ కూడా వరుసగా వస్తూ ఉంటాయి కాబట్టి మరి తొమ్మిది రోజులు భక్తి శ్రద్ధలతో పిల్లలందరూ కూడా పండుగ దినదిన అభివృద్ధి చెందుతూ ఇప్పటికే మన గ్రామము అభివృద్ధి చెందిన గ్రామంగానే మేము పరిణిస్తాము ఇక్కడ వాస్తవంలో చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి ఈ పాలనా జలాలపు రోడ్డు కానీ రెండు వేల మనకు శాంక్షన్ అయింది అయిపోతుంది తర్వాత ఇంకా తిరుమలపల్లి రోడ్డు రోడ్ ఇంకా మీరు అది కూడా రెండు వేలు శాంక్షన్ అయింది మీతో మనం చేస్తున్నాం ఇంకా ఏ సమస్యలు ఉన్నా కానీ జిల్లా వాళ్ళు మనకు లైనింగ్ ఉంది ఇంకా మరి స్కూల్ ప్రైవేర స్కూల్పోయే పరిస్థితి ఉంది పిల్లలు కూర్చోబెట్టామని చెప్పారు తర్వాత మనకు ప్రైవేట్ స్కూల్ మరి ఇక్కడ బిడ్డను కట్టించే ప్రయత్నం కూడా తప్పకుండా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తారు మరి ఇవాళ మన హై స్కూల్ కూడా కొంత చేస్తున్నాం ఈ నా కొంత గ్రామం పుట్టిన గ్రామం కాబట్టి మీరు కానీ కానీ ఏ అర్ధరాత్రి కానీ దేనికైనా రాబట్టి మేము ఇంటి మంచిగా కాబట్టి మరి రాబోయే కాలంలో మనకు ఇంట్లో ఇంటిలో వస్తూ ఉంటే మన గ్రామాన్ని ఎక్కువ ఇంటి ఇచ్చే అదే

ఐడెంటిఫికేషన్ లేకుంటే తెలంగాణ కావాలని వాళ్ళందరూ కూడా ఇప్పుడు అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్స్ వచ్చి వాళ్ళ ఫోటో తీసుకుంటారు ఫ్యామిలీకి అది కాకుండా ఇంకా రెండు లక్షల రూపాయల ఎక్కువ ఉన్నటువంటి రుణాలు కూడా మనం షెడ్యూల్ రిలీజ్ చేస్తున్నాడు కాబట్టి కావడంలోనే ఆ షెడ్యూల్ ప్రకారం మీరు రెండు మూడు లక్షల రూపాయలు మళ్ళీ మీరు బ్యాంకులో పాత ఇంట్రెస్ట్ స్థానంలో మళ్ళీ తీసుకోవచ్చు అట్లా ఈ షెడ్యూల్ ప్రకారం నేను అడగాల్సి చాలా మందికి రెండు లక్షలు ఇచ్చే ఇచ్చేసరికీ అర్థం కట్టాలి మీకేం కానీ కానీ బ్యాంక్ వాళ్ళకి ఒప్పుకుండా లేదు బ్యాంక్ వాళ్ళు ఏమంటారు అంటే జీరో మనం మళ్ళీ రీవే చేయాలి మళ్ళీ ఎనిమిది పర్సెంట్ నుండి మనకు త్రీ పర్సెంట్ ఫోర్ పర్సెంట్ ఇంట్రెస్ట్ కావాలి పక్క ఇంట్రెస్ట్ పెద్ద లోన్ కావాలంటే రిలీవే కావాలి రినివే కావాలంటే మొత్తం కట్టాలా అని చెప్పి చెప్తున్నారు అంటే నేను చెప్తున్నాను అంటే ఇక మనము లో కానీ కేసీఆర్ మొత్తం అప్పులు చేస్తాం కాబట్టి కూడా అప్పు చేసుకుని రైతులకు ఇస్తున్నాం మనం కూడా బయట అప్పు చేసుకొని ఇస్తున్నాం కాబట్టి అప్పు తీసుకొని అడుగుతాం కదా చేస్తావు ఇల్లు కట్టుకుంటా భూములు అప్పు చేస్తాం అడుగుతారు కాబట్టి మనం ఏమంటున్నాం మా రైతులు లేరు వాళ్ళు ధనవంతులు చేయాలి వాళ్ళని చేయాలన్నప్పుడు మరి రైతులందరూ కూడా మేము బ్యాంకు మళ్ళా లోన్ అడుగుతున్నాం అంటే మొత్తం కట్టిన రిన్వేట్ చేస్తాం చేస్తామని చెప్పి రిజర్వ్ బ్యాంక్ లో ఒక కండిషన్ ఎక్కడ మళ్ళీ మరి మొత్తం ఘటన వస్తుంది మనము కాబట్టి మీకు మరి త్వరలోనే షెడ్యూల్ రిలీజ్ చేశారు ఈ దశ తర్వాత మనం షెడ్యూల్ రిలీజ్ చేశారు ఆ షెడ్యూల్ పార్టీ తట్టుకుంటే నాలుగైదు రోజులు ఆ షెడ్యూల్ మిమ్మల్ని రిగ్రవేట్ అయిపోతుంది మీ కాంగ్రెస్ పార్టీ మాట అంటే మాట తప్పది ఇది టీఆర్ఎస్ పార్టీ కాదు పూర్వ పార్టీ కాదు ఇది అంటే అట్లా నేను కూడా ఇంత ముందు ఉద్యమంలో ఉన్న తెలంగాణ వచ్చింది అది ఆ పార్టీ అవుతుంది మనకు ఓన్లీ కాంగ్రెస్ అనే పని అయితే ఇవాళ నేను చెప్పినది చేసి పెట్టే బాధ్యత అది నేను ముఖ్యంగా మీకు చెప్పాల్సినవి ఏంటంటే నా సొంత గ్రామము సరే నేను చిన్నప్పుడు ఇక్కడ ముద్దు అయినా ఎవడో ఇక్కడ లేదు నగరమంది నేను గుర్తుపడ్డాను నగరం గుర్తుపడతాను కానీ కానీ మీ ప్రేమ మీ పుట్టిన పుట్టినలాగా నేను ఎప్పుడు మర్చిపోను తప్పకుండా ఈ గ్రామం మీద ప్రత్యేకమైన శ్రద్ధ ఉంటుంది చెప్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి మరొకసారి ఈ దుర్గా మాకు ఆశిస్తూ ఈ గ్రామం మీద అందరూ ఉండాలి మనందరూ మంచిగా దినదిన దినదిన అభివృద్ధిగా జిల్లా కూడా మంచిగా చదువుకొని ఉత్తర స్థానంలో కూడా పాడి పంటలు ఊరు చుట్టూ కూడా పచ్చడి పొలాలు మంచిగా అందమైన వాతావరణం ఉంది ఇక్కడ ప్రాధాన్యత మహాలక్ష్మి మాత టెంపుల్ ఉంది కూడా ఇంకా చేసినప్పుడు ఇప్పుడు రోడ్డు కూడా ఏపీ పెద్ద ఎదుర్కొన్న తాగింది అది చిన్న రోడ్ ఉంది రోడ్ అది రోడ్లు పోరాదని ఈ రోడ్ మనం తిరువంపల్లి రోడ్ అయిన తర్వాత దీని కనెక్షన్ అయిన తర్వాత మనకి అక్కడ పదార్థంలో రోడ్డు ఇప్పుడు అని సో అదంతా ఏ విషయం బాధ్యత లేదు అవసరం లేదు ప్రేమ అభిమానం చూపించండి నా ఆ దేవుని నా నేను కూడా బాగుండాలని కోరుకోండి మీరూ బాగుండాలని నేను కోరుకుందా మా ఊరు బాగుండాలని కోరుకుందా దయేసి మరి ఇంకా ఇప్పుడు ఎక్కువ మాట్లాడకుండా మీ అందరి గురించి అసలు చూసుకున్నా ఉన్నాను

no a karunda se.